హలో ఫ్రెండ్స్, మేము రామప్ప టెంపుల్కి అయితే వెళ్ళాము. మా ఊరు నుంచి ఒక 3 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇంకా టెంపుల్ వచ్చేసి పాలంపేట గ్రామంలో ఉంటుంది. మేము టెంపుల్ వెనుక ద్వారం నుంచి అయితే లోపలికి వెళ్తున్నాము. టెంపుల్ వెనుక చూసుకున్నట్టయితే ఇట్లా చుట్టూ గార్డెన్ అయితే ఉంటుంది, చాలా పెద్దగా ఉంది. ఇంకా వర్షాకాలం కాబట్టి ఎంత గ్రీనరీగా ఉందో చూడండి. మీరు ఎప్పుడైనా వరంగల్ వచ్చినప్పుడు ఖచ్చితంగా రామప్ప టెంపుల్కి అయితే రండి. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. లోపల నల్లరాయితో శిల్పాలు, ఇంకా చుట్టూ శిల్పాలతో చాలా బాగుంటుంది. ఖచ్చితంగా విజిట్ చేయండి. ఇంకా మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు వర్షం లేదు. అక్కడికి వెళ్ళగానే చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా ఏం పర్లేదని చెప్పేసి మేము లోపలికి అయితే వెళ్ళిపోయాము. దేవుని దర్శనం చేసుకొని ఇంకా అలా చుట్టూ చూసుకొని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా మనం చూసినట్టయితే కాకతీయ రాజులు నిర్మించిన ప్రతి టెంపుల్ చుట్టూ అయితే ఇసుక అనేది ఉంటుంది. ఇంకా టెంపుల్ చూస్తున్నారా, టెంపుల్ అయితే ఎంత బాగుందో, చెక్కు చెదరకుండా చాలా బాగుంది. ఇంకా ఈ టెంపుల్ పైన ఎక్కువగా ఏనుగు శిల్పాలు ఉంటాయి. ఎందుకంటే ఈ టెంపుల్ని నిర్మించడానికి అప్పుడు ఏనుగులు రాళ్ళనైతే మోసాయంట. అందుకని చెప్పేసి ఎక్కువగా ఏనుగుల విగ్రహాలు ఉంటాయి. ఇట్లా లోపల గర్భగుడిలో చూసుకున్నట్టయితే నల్లరాతితో చెక్కిన శిల్పాలు అయితే మనకు మంచిగా కనిపిస్తాయి. ఇంకా అది గర్భగుడి ద్వారం దగ్గర అయితే ఒక స్తూపం ఉంటుంది, కొడితే శబ్దం వస్తుంది అనమాట. ఇంకా అప్పుడే కరెంట్ పోయింది, అందుకే చీకటిగా ఉంది. ఇంకా చుట్టూ చూసుకున్నట్టయితే నేను చెప్పాను కదా, ఏనుగు శిల్పాలు అయితే చాలా బాగా చెక్కారు. ఇంకా చాలా శిల్పాలు అయితే బాగా చెక్కారు. ఇంకా గుడికి ముందు చూసుకుంటే నంది విగ్రహం అయితే ఉంటుంది. ఇంకా అక్కడ కూడా చాలా బాగుంది. మేము అక్కడ కూడా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇంకా వర్షం ఎక్కువ అవుతుందని చెప్పేసి అక్కడ నుంచి అయితే మేము తొందరగా ఇంటికి వెళ్ళిపోవాలి, వర్షం ఎక్కువ పడితే ఇబ్బంది అవుతుందని చెప్పేసి అక్కడ నుంచి అయితే ఇంటికి అయితే వెళ్ళిపోయాము వర్షంలో తడుచుకుంటూ. ఇంకా కొంచెమే పడ్డది వర్షము, ఇంటికైతే వచ్చేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.